ప్రార్థన చేసుకుందాం. కృపా సంపూర్ణుడైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ కుమారుని ద్వారా మీరు మాకు అనుగ్రహించినటువంటి రక్షణ భాగ్యం కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను, వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చినటువంటి రక్షణ నిలిచి ఉండేది. మీరిచ్చిన రక్షణ నాయనా అది ఎవరు కూడాను తిరిగి తీసుకోలేనటువంటి శ్రేష్టమైనటువంటి బహుమానంగా మీరు మాకు ఇచ్చారు. స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను నాయన. మీ రక్షణ కార్యాన్ని ఎవరు కూడాను మార్పు చేయలేరు ప్రభువా. మీకు స్తోత్రాలు. అట్టి స్థిరమైన రక్షణ కార్యంలోనికి మమ్మలను నడిపించినందుకు మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలంలో ఆ రక్షణ ప్రణాళికలోనికి అడుగు పెట్టినటువంటి మా ప్రియుల కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని మీ యొక్క రక్షణ ప్రణాళికలోనికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నాయనా, మీ యొక్క నామమును మేము విశ్వసిస్తున్నాము ప్రియ తండ్రి. మీ కుమారుని యొక్క నామము యందు మేము విశ్వాసం ఉంచుతూ ఉన్నాం. మమ్మలను మీకు ఇష్టమైనటువంటి పరిశుద్ధ జనాంగంగా మీరు మమ్మలను తిరిగి కట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరిచ్చిన రక్షణ, మీరిచ్చిన నిరీక్షణ స్థిరమైనవని నమ్ముతున్నాం. ఆ యొక్క స్థిరతలో మమ్మలను నాయన స్థిరులుగా కట్టండి బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. కేవలము మీ వలననే ఇది జరుగుతుంది కాబట్టి మీకు స్తోత్రాలు నాయన. సమస్త మహిమ ఘనతలను మీకు ఆరోపించుకుంటూ మాతో మాట్లాడమని బ్రతిమలాడుకుంటూ యేసయ్య నామమున ప్రార్థించి వినయంగా వేడుకుంటున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. ప్రియులైన అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయం. యోహాను సువార్త 6వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుకుందాం.
సముద్రపుటద్దరిని ఆయనను కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా.
చాలండి. ప్రియ దైవ జనాంగమా, యేసయ్యను వెంబడిస్తున్నటువంటి ప్రజలు పలికిన మాటలు ఇవి. యేసయ్యను చాలామంది ప్రజలు వెంబడిస్తూ ఉన్నారు. వారు వెంబడించడానికి కారణం ఏమైనప్పటికీ ప్రభువుని ఆ ప్రజలు వెంబడిస్తూ ఆయన ఎక్కడున్నారు అన్నదాన్ని గమనిస్తూ వారు ముందుకు సాగుతున్నారు.
మనం కూడా ప్రభువుని సేవిస్తున్నటువంటి వారంగానే ఉన్నాం. ఆయన్ని వెంబడించాలని, ఆయన కనుగొనాలని ఆశపడుతున్నటువంటి వాళ్ళంగా ఉన్నాం. ఈ ప్రజలు ప్రభువుని అడుగుతున్నారు, ప్రభువా, బోధకుడా, ఈ దరికి నువ్వు ఎప్పుడు వచ్చావు అంటే, ఈ ప్రజలు యేసయ్య అంతకు మునుపు అవతల ఒడ్డున ఉండటాన్ని చూశారు. అవతల ఒడ్డున ఒక్క నావే ఉంది. ఆ నావలో శిష్యులు ఎక్కి వెళ్ళిపోయారు. ప్రభు ఎక్కలేదు ఆ పడవలో. ఇక వేరే పడవలు లేవు అక్కడ. కాబట్టి యేసు ప్రభు ఈ దరి నుండి ఆ దరికి వెళ్ళాలంటే అది కష్టమైనటువంటి పని అని ఈ ప్రజలందరూ అనుకుంటున్నారు. సరే, వారు వెళ్ళిపోయారు. తిరిగి వాళ్ళు వచ్చారు ఆయనను వెతుక్కుంటూ. యేసు ప్రభు కనిపించలేదు. అరే, ఇదేమిటి, యేసు ప్రభు లేరేంటి, పడవలు కూడా ఏమీ ఇక్కడ లేవు కదా అని అనుకున్నారు. సరే, వేరే పడవలు వచ్చాయి. వీరు ప్రభువును వెతకకుండా ఆ దరికి వెళ్ళి ప్రభువుని అడుగుతున్నారు, ప్రభు ఎప్పుడు వచ్చావు నువ్వు ఇక్కడికి అంటే, ప్రభువుని వెంబడిస్తున్నారు. కానీ వీరికి వారి వారి ఉద్దేశాలు ఉన్నాయి ఆయన వెంబడించడంలో. వారికి అర్థం కాని విషయం ఏమిటంటే, ప్రభు ఈ దరి నుండి ఆ దరికి నువ్వు ఎలా వెళ్ళావు, ఇది అసాధ్యమైనది కదా. వారికి అసలు అర్థం కావటం లేదు. భక్తి చేస్తున్నటువంటి మనకు కూడా కొన్నిసార్లు కొన్ని మాటలు అర్థం కావు. ఏంటి ప్రభా, ఇది ఎలా సాధ్యం? అబ్రహాముతో దేవుడు చెప్పారు, అబ్రహాము నేను నీకు సారా ద్వారా సంతానాన్ని ఇస్తానయ్యా అన్నారు. అబ్రహాము కూడా ఒక సందర్భంలో మనసులో ఇది ఎలా సాధ్యం అని అనుకుంటా ఉన్నాడు. సారా మాటలు వింటా ఉన్నప్పుడు ఆమె కూడా ఆమె లోపల నవ్వుకుంటా ఉంది, ఈ వృద్ధురాలికి ఇది ఎలా సాధ్యము. మనం కూడా చాలాసార్లు ఏమనుకుంటామంటే, నా వయసు అయిపోయింది, ఇక ఇప్పుడు నేను ఏం చేయగలను అని అనుకుంటా ఉంటాం. లేకపోతే లోకం ఇట్లా ఉంది, ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని నేను ఎలా జయించగలను అనుకుంటూ ఉంటాం. ఈ పరిస్థితుల్లో నేను ఇలాగ ఉండకుండా ఎలా ఉండగలను అని అనుకుంటూ ఉంటాం. ప్రియమైనటువంటి వారు, వీరికి అర్థం కాలేదు ఎలాగూ ఇంత పెద్ద ఈ సముద్రాన్ని దాటి అవతలకి వెళ్ళిపోయారు. How is it possible?
రెండోది, అక్కడ వారు ఏమనుకుంటున్నారంటే పడవ లేదు కదా, అంటే దృశ్యమైనటువంటి పనిముట్టు లేదు కదా ఇక్కడ నుండి అక్కడికి యేసయ్యని తీసుకువెళ్ళటానికి. ఒక ఫోన్ ఉందనుకోండి, ఆ ఫోన్ డబ్బులు పెట్టుకుంటేనే మనకు వస్తుంది. మనమన్నా కొనాలి, మన తరపున ఎవరైనా కొంటేనే అది మనకు వస్తుంది, కొనకుండా రాదు. లేకపోతే ఆ కంపెనీ వాడు ఉచితంగా ఇస్తే వస్తుంది. ఏదో ఒక మార్గం ఉండాలి. కంపెనీ వాడు ఇవ్వాలి, లేకపోతే వేరే వాళ్ళు మనకు కొనివ్వాలి, లేదా మనమన్న డబ్బుతో కొనుక్కోవాలి. అలాగూ మనకు రావటానికి ఒక మార్గం కావాలి. అరే, ఏ మార్గం లేకుండా, ఏ మీడియం లేకుండా యేసు ప్రభు ఎక్కడి నుండి అక్కడికి ఎట్లా వెళ్ళారు? ఆయన ఈదుకుంటూ వెళ్ళారా? బహుశా వారు ఆ ప్రభు బట్టలు చూస్తూ ఉన్నారు, ఆయన బట్టలు తడిచిలేవు, ఆయన అంతకుమునుపు ఎలాగో ఫ్రెష్గా ఉన్నారు, ఇప్పుడు కూడా అలాగే ఫ్రెష్గా ఉన్నారు. ఇక్కడ చిన్న విషయాన్ని చెప్తాను. ఉదయకాలంలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు గ్రహింపు చేస్తున్నటువంటి విషయం, పరలోకంలో ఏముంటుందండి? రాత్రి ఉంటుందా? రాత్రి ఉండదు. ఉదయకాలంలో మనము ఫ్రెష్గా ఉంటాం. నిద్ర లేచిన తర్వాత బడలికంత తేరుతుంది, శక్తి వచ్చినట్టు బలం వచ్చినట్లు ఫ్రెష్గా ఉంటుంది, ముఖం కూడా నిగనిగలాడుతూ ఉంటుంది. ఉదయాన్నే లేచిన తర్వాత మీరు రేజర్ తీసుకొని ఏమీ అప్లై చేయకుండా కూడా ఇట్లా గీకితే చాలా స్మూత్గా తెగుతుంది. గమనించారు ఎప్పుడన్నా? ఉదయాన్నే లేచిన వెంటనే అలా స్మూత్గా తెగుతుంది. అది ఎందుకనో చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. కాసేపు కొన్ని గంటలైన తర్వాత అదే రేజర్తో మీరు చేయాలనుకుంటే అంత ఫ్రెష్గా తెగదు. మరి మీరు గమనించారో లేదో నాకు తెలియదు. మార్నింగ్ అంత ఫ్రెష్గా ఉంటుంది కదా. పరలోకంలో ఎప్పుడూ అట్లాగే ఫ్రెష్గా ఉంటుంది. అందుకని అక్కడ అలసట లేదు అసలు. అక్కడ నిజంగా ఏ రకమైనటువంటి నిస్పృహ, నిరాశ ఉండదు. ఫ్రెష్గా మార్నింగ్ ఎలా ఫ్రెష్గా ఉంటుందో అలా ఫ్రెష్గా ఉంటుంది. చక్కగా బ్రెయిన్ పనిచేస్తుంది. వెల్, గ్రహింపవటం కోసం మాటలు చెప్తున్నాను. ఉదయకాలంలో మాదిరిగా పరలోకం ఎప్పుడూ ఉంటుంది. ఎంతకాలం ఉంటుంది? యుగ యుగాలు అట్లాగే ఉంటుంది. ఆ ఫ్రెష్నెస్ అట్లాగే ఉంటుంది. పని చేయాలి అనే, లేదా దేవుణ్ణి స్తుతించాలి అనేటువంటి ఆ ఉత్సాహం ఎప్పుడు అలాగే ఉంటుంది.
దేవుని దూతలు ప్రభువుని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటే వారు మనం కాసేపు చెబితే అలసిపోతాం, కాసేపు చెప్తే మన నిద్ర వచ్చేస్తుంది. మీకు తెలుసా విషయం? ఒకే మాటను ఒక 100 సార్లు పలుకుతూ ఉంటే మెల్లగా నిద్ర వచ్చేస్తుంది. కానీ అక్కడ అట్లాంటిది లేదు. పరిశుద్ధుడని పలుకుతున్న ప్రతిసారి ప్రభు యొక్క పరిశుద్ధతను వాళ్ళు ఎప్పటికప్పుడు నూతనంగా అర్థం చేసుకుంటూ దేవుని స్తుతిస్తున్నారు. ఆ మార్నింగ్ ఫ్రెష్నెస్ లాగా అక్కడ ఉంటుంది అనమాట. గమనించండి, యేసయ్య ఎక్కడుంటే అక్కడ అలాంటి ఫ్రెష్నెస్ ఉంటుంది. ఎలాంటి గజిబిజిలో మనం దేవుని దగ్గరికి వెళ్ళినా, దేవుడు మన దగ్గరికి వస్తే, దేవుడు మన హృదయంలో వస్తే, దేవుడు మనతో మాట్లాడితే అంతే, మన బడలెక్కంతా పోతుంది, నూతన శక్తి వస్తుంది. అవును కదా? అరే, ఆ ఏలియా భక్తుడిని ఎప్పుడైతే ఆ ప్రభువు చూపించినటువంటివి తిన్నాడో 40 పగళ్ళు 40 రాత్రులు ఆయన ప్రయాణం చేయగలిగాడట. ఆలోచించండి ఒకసారి. పగలు పడుకోలే, రాత్రి పడుకోలే, ఒకరోజు పడుకోలే, 2 రోజులు పడుకోలే, 40 రోజులు పడుకోలేదు. బహుశా ఆకలే లేదు. అక్కడ తిన్న కాస్త సరిపోయింది. మీరేమంటారు, ఎలా సరిపోద్దండి? 40 రోజులు ఎలా సరిపోతుంది? ఆయన ఉపవాసం ఉన్నట్టుగా లేదు. ఆయన ఎప్పుడు చాలా శక్తితో ఉన్నాడు. ఆయన ప్రారంభంలో ఎలా నడకుందో 40వ రోజు చివరు కూడా ఆయన అలాంటి శక్తితోనే నడక నడుస్తున్నారు. అలసట లేదు. నమ్ముతున్నారు ఈ మాట? చెప్పాలి. ఆయన అలాంటి శక్తి. అవును, ప్రభు మనతో ఉంటే అలాంటి పరిస్థితి వచ్చేస్తుంది. వీళ్ళు ప్రభువుని చూస్తుంటే అసలు ప్రభు చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నారు. ఏమిటి ప్రభు ఈ ఆశ్చర్యం? రావటానికి లేదు, నువ్వు ఈదుకొని వచ్చావా అని అనుకుంటే, అలసిపోయావు అనుకుంటే నీలో అలసట లేదు, నీ బట్టలు తడిచలేవు. వీళ్ళు ఆశ్చర్యపడిపోతున్నారు, ఎలా వచ్చావు ప్రభువా? అంతేకాదు, ఈ ఈ పెద్ద సముద్రం లాంటిదిగా ఉన్నటువంటి దీనిలో అలలు పెద్ద పెద్ద లేస్తూ ఉంటాయి. ఎంతో అనుభవం ఉన్నటువంటి శిష్యులు, ఎన్ని సంవత్సరాల పాటు చేపలు పట్టినటువంటి శిష్యులు ఆ సముద్రాల్లోనే, ఆ యొక్క సరస్సులోనే వాళ్ళు చేపలు పట్టుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు కొన్ని సందర్భాల్లో రాత్రిపూట వాళ్ళు భయానికి లోనవుతూ ఉన్నారు. ఆ సముద్రంలో అలలున్నాయి, సముద్రంలో భయం ఉంది, సముద్రంలో చీకటి ఉంది, సముద్రంలో ప్రమాదం ఉంది, కానీ నువ్వు ఎలా దాటొచ్చావు?
వారికి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇది ఎలా సాధ్యం? అవును, మనం కూడా అనుకుంటూ ఉంటాం, ఇది ఎలా సాధ్యం? కాసేపు మనం ప్రభు సన్నిధిలో కూర్చుంటే మన పరిస్థితులన్నీ మారిపోతాయా? మనం ప్రార్థన చేస్తే మన పరిస్థితులన్నీ మారిపోతాయా? వారు ప్రభుని అడుగుతూ ఉన్నారు, ప్రభువా ఎలా వచ్చావు? ప్రభు అంటున్నారు, అరే మీరు
యేసు, మీరు సూచనలను చూచుట వలన కాదు కాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారని
రొట్టెను భుజించి మీరు రొట్టెలు తిన్నారు, ఆ రొట్టెల కోసం మీరు వెతుకుతున్నారని ప్రభు అన్నారు.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఖచ్చితంగా నాకు తెలుసయ్యా, మీరు ఆ రొట్టెల కోసం వెతుకుతున్నారు అని అన్నారు. అంటే వీరు ఆశ్చర్యపడతా ఉన్నారు భౌతికమైనటువంటి విషయాల గురించి. భౌతికమైనటువంటి కోరికలే వీరు కలిగి ఉన్నారు. అప్పుడు ప్రభువుని ప్రభు చెప్తా ఉన్నారు ఏమనంటే 27 వచనంలో, do not labour for the food which perishes but for the food which endures to everlasting life. నిత్య జీవమునకు
క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్యజీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకై
నిత్యజీవము కలుగజేయ.
నిత్య జీవమును కలుగు చేసేటువంటి ఆహారం కోసం మీరు ప్రయాసపడండి. అంటే ఏమిటి ప్రభు ఇది? అంటే పనిముట్టు లేకుండానే అవతానికి వెళ్ళిపోవచ్చా? ప్రమాదం ఉన్నా కానీ ఆ ప్రమాదాన్ని హ్యాపీగా దాటుకుని వెళ్ళిపోవచ్చా? అలలు వస్తూ ఉన్నా కానీ వాటిల్ని అలా ఎదుర్కొని వెళ్ళిపోవచ్చా? ఏమి తడవలేదు, నువ్వేమి అలసిపోలేదు, చాలా ఫ్రెష్గా ఉన్నావు. అంటే ఈ బాధల్లో కూడా ఫ్రెష్గా ఉండొచ్చా? భయంలో కూడా అలా తేటగా ఉండొచ్చా? అలసట లేకుండా భయం లేకుండా ఉండొచ్చా? చీకట్లో కూడా భయం లేకుండా ఉండొచ్చా? శ్రమలలో భయం లేకుండా ఉండొచ్చా? అసాధ్యమైన పరిస్థితుల్లో కూడా నెమ్మది కలిగి ఉండొచ్చా? అర్థమవుతుంది కదండి. How is it possible? వారు అడుగుతా ఉన్నారు, what shall we do that we may work the works of God? దేవుని యొక్క పనులు చేయటానికి మేమేం చేయాలి? అప్పుడు ప్రభు అంటున్నారు, Jesus answered and said to them, this is the work of God that you believe in him whom he sent. తండ్రి పంపించిన వాని యందు మీరు విశ్వాసము ఉంచండి. గమనించండి స్నేహితులారా, మనం తిరిగి కట్టబడటానికి మనకు కావలసిందంతా కూడా విశ్వాసం. మనం విశ్వసిస్తే ఒకవేళ చెల్లించాల్సి ఉంటే ఆయన మన పక్షాన చెల్లిస్తారు, మనకు కావలసినవి సమకూరుస్తారు, మనకు మన విషయంలో ఆయన బాధ్యత వహిస్తారు. ఆలోచించండి, ఎన్నిసార్లు మనము శ్రమలో కృంగిపోతున్నాం, చీకట్లో భయపడిపోతూ ఉన్నాం.
పరిస్థితులకు గజగజ వణికిపోతూ ఉన్నాం. కానీ ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన సన్నిధి మనతో ఉంటుంది. ఆ యొక్క మార్నింగ్ ఫ్రెష్నెస్ మనకు ఉంటుంది. మనము తిరిగి కట్టబడతాం. మన కుటుంబాలు కట్టబడతాయి, సంఘము కట్టబడుతుంది. ఆత్మీయ సంఘంగా, దేవుణ్ణి కలిగిన సంఘంగా, దేవుని కార్యాలతో నిండిన సంఘంగా, దేవుని కార్యాలతో నిండిన కుటుంబముగా, దేవుని కార్యాలతో నిండినటువంటి జీవితాలుగా మనవి ఉంటాయి. నిజంగా మరి ఆ ఒక్కటి విశ్వాసం మనలో ఎలా ఉంది? నాయనా, నా యొక్క విశ్వాసాన్ని బలపరచవా? ప్రార్థన చేద్దామా? తలలు వంచి ప్రభువుని అడుగుదాం.